హాయ్ ఎవరివన్ ఈ క్లాస్లో మనం సిక్స్త్ క్లాస్లో ఎయిత్ యూనిట్ నేర్చుకుందాము లైట్ షాడోస్ అండ్ రిఫ్లెక్షన్స్ ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి రీఅరేంజ్ ద బాక్సెస్ గివ్ అండ్ బిలో టు మేక్ ఏ సెంటెన్స్ దట్ అస్ అండర్స్టాండ్ ఓపెక్యూ ఆబ్జెక్ట్స్ ఇక్కడ కొన్ని బాక్సెస్లో కొన్ని వర్డ్స్ ఇచ్చారు కదా వీటితో మనకి రీ అరేంజ్ చేసి ఒక సెంటెన్స్ అనేది ఫామ్ చేయమన్నారు ఓకే ఇవి చూడండి ఇవి చూసి మనం ఒక రిఅరేంజింగ్ సెంటెన్స్ అయితే ఫామ్ చేద్దాము ఇక్కడ ఇచ్చిన ఏంటి గివెన్ బాక్సెస్ కెన్ బి రీఅరేంజ్డ్ యాజ్ గివెన్ బిలో టు ఫామ్ ఒపెక్యూ ఆబ్జెక్ట్స్ మేక్ షాడోస్ ఒపెక్యూ ఆబ్జెక్ట్స్ మేక్ షాడోస్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి క్లాసిఫై ద ఆబ్జెక్ట్స్ ఆర్ మెటీరియల్స్ గివెన్ బిలో యాజ్ ఒపెక్యూ ట్రాన్స్పరెంట్ అండ్ ట్రాన్స్లేట్ అండ్ ల్యూమినస్ ఆర్ నాన్ ల్యూమినస్ ఎయిర్ వాటర్ ఏ పీస్ ఆఫ్ రాక్ ఇక్కడ కొన్ని మెటీరియల్స్ అయితే ఇచ్చారు అవి మనకి ఒపెక్యూ ట్రాన్స్పరెంట్ ట్రాన్స్లెంట్ అండ్ ల్యూమినస్ ఆర్ నాన్ నాన్ ల్యూమినస్ వీ కింద కొన్ని కొన్ని ఇచ్చారు కదా వాటిలో ల్యూమినస్ ఏది ఒపెక్యూ ఏది ట్రాన్స్పరెంట్ ఏది ట్రాన్స్లెంట్ ఏది అనేది చెప్పమంటున్నారు ఐటమ్స్ చూడండి ఎయిర్ వాటర్ ఏ పీస్ ఆఫ్ రాక్ ఏ షీట్ ఆఫ్ అల్యూమినియం ఏ మిర్రర్ ఏ వుడెన్ బోర్డ్ ఏ షీట్ ఆఫ్ పాలిథిన్ ఏ సీడీ స్మోక్ ఏ షీట్ ఆఫ్ ప్లేన్ గ్లాస్ फाग ए पीस आफ रेड हाटन एंड अम्रिल् ए फ्लोरे ट्यूब ए वाल्व ए शीट आफ् कॉर्बन पेपर द फ्लेम आफ् ए ग्यास बर्नर ए शीट आफ् कॉडबोर्ड ए लाइट टॉर्च ए शीट आफ् सेलोन सेलोफोन ए वैर्मेशरोव सन अंड फैरफ मोन ఆన్సర్ చూడండి ఫస్ట్ వన్ ఒపెక్యూ ఆబ్జెక్ట్స్ ఒపెక్యూ ఆబ్జెక్ట్స్ అంటే ఏంటి ఆబ్జెక్ట్స్ దట్ డు నాట్ హెలో లైట్ టు పాస్ త్రో దెమ్ ఆర్ కాల్డ్ ఒపెక్యూ ఆబ్జెక్ట్స్ ఒపెక్యూ ఆబ్జెక్ట్స్ అంటే లైట్ని వాటి నుండి పాస్ అవ్వనివ్వు అంటే లైట్ వాటి నుండి అనమాట అలాంటి వాటిని ఒపెక్యూ ఆబ్జెక్ట్స్ అంటారు వాటి ఎగ్జాంపుల్స్ చూడండి చూడండి లైట్ ఈ ఐటమ్స్ నుంచి అయితే పాస్ అవ్వలేదు అవేంటి ఏ పీస్ ఆఫ్ రాక్ షీట్ ఆఫ్ అల్యూమినియం మిర్రర్ వుడెన్ బోర్డ్ పీస్ ఆఫ్ రెడ్ హాట్ ఐరన్ అండ్ అంబ్రిల్లా ఏ లైటెడ్ ఫ్లోరోసన్ ట్యూబ్ ఏ వాల్ ఏ షీట్ ఆఫ్ కార్బన్ పేపర్ ఏ ఫ్లేమ్ ఆఫ్ ఏ గ్యాస్ బర్నర్ ఏ షీట్ ఆఫ్ ఏ కార్డ్బోర్డ్ ఏ లైటెడ్ టార్చ్ కిరోసిన్ స్టవ్ సన్ ఫైర్ అండ్ మూన్ వీటి నుంచి లైట్ పాస్ అవ్వలేదు ఓకే నెక్స్ట్ ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్ అసలు ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్ అంటే ఏంటి చూడండి ఆబ్జెక్ట్స్ దట్ ఎలో లైట్ టు కంప్లీట్లీ పాస్ త్రో దెమ్ ఆర్ కాల్డ్ ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్ ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్ అంటే లైట్ అనేది ఫుల్గా వాటి నుంచి వెళ్ళగలదు అలాంటి వాటిని ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్ వీటికి ఎగ్జాంపుల్స్ వచ్చేసి ఎయిర్ వాటర్ ఆర్ ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ చూడండి ఆబ్జెక్ట్స్ దట్ గివ్ అవుట్ ఆర్ ఎమిట్ లైట్ ఆఫ్ దర్ ఓన్ ఆర్ కాల్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ ఇక్కడ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ అంటే లైట్ని వాటి ఓన్గా ప్రొడ్యూస్ చేయగలవు అలాంటి వాటిని ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ అంటారు ఓకే వీటికి ఎగ్జాంపుల్స్ చూడండి ఏ పీస్ ఆఫ్ రెడ్ హాట్ ఐరన్ ఏ లైటెడ్ ఫ్లోరసెంట్ ట్యూబ్ ఏ ఫ్లేమ్ ఆఫ్ ఏ గ్యాస్ బర్నర్ ఏ లైటెడ్ టార్చ్ సన్ ఫైర్ ఫ్లై ఆర్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ అనమాట నెక్స్ట్ డి చూడండి నాన్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ నాన్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ అంటే ఏంటి ఆబ్జెక్ట్స్ దట్ డు నాట్ ఎమిట్ రైట్ ఆఫ్ లైట్ ఆఫ్ దేర్ ఓన్ ఆర్ కాల్డ్ నాన్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ లైట్ని ప్రొడ్యూస్ చేయలేని వాటిని నాన్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ అంటారు ఓకే అవేంటి ఎయిర్ వాటర్ ఏ పీస్ ఆఫ్ రాక్ ఏ షీట్ ఆఫ్ అల్యూమినియం ఏ మిర్రర్ ఏ వుడెన్ బోర్డ్ ఏ షీట్ ఆఫ్ పాలిథిన్ ఏ సీడీ స్మోక్ ఏ షీట్ ఆఫ్ ప్లేన్ గ్లాస్ ఫాగ్ ఏ అంబ్రిల్లా ఏ వాల్ ఏ షీట్ ఆఫ్ కార్బన్ పేపర్ ఏ షీట్ ఆఫ్ ఏ షీట్ ఆఫ్ కార్డ్బోర్డ్ ఏ షీట్ ఆఫ్ సెలోఫైన్ ఇవి లైట్ని వాటి అవి ప్రొడ్యూస్ చేయలేవు అనమాట వైరు మెష్ కిరోసిన్ స్టవ్ మూన్ ఆర్ నాన్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ ఇవన్నీ మనకి నాన్ ల్యూమినస్ ఆబ్జెక్ట్స్ కింద వస్తుంది ఇంకొకటి మనకి ఇక్కడ ఇవ్వంది ఏంటి ట్రాన్స్లేట్ ఆబ్జెక్ట్స్ ట్రాన్స్లేట్ ఆబ్జెక్ట్స్ అంటే ఏంటి లైట్ని కొంతవరకు లోపలికి తీసుకెళ్ళగలవు కానీ మొత్తం తీసుకెళ్ళలేవు అలాంటివి ఏంటి ఫాగ్ స్మోక్ ప్లాస్టిక్ షీట్ సెలోఫిన్ పేపర్ వైర్ మెష్ ఇవి ఫుల్గా లైట్ని తీసుకోలేవు కొంతవాటికి మాత్రమే తీసుకోగలుగుతాయి ఓకే అంటే వీటి వల్ల మనకి లైట్ అనేది ఫుల్గా కనిపించదు జస్ట్ కొంచెం లైట్ కనిపించి కనిపించకుండా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మనం వీటిని టా అంతగా కౌంట్లోకి తీసుకోమన్నమాట ఓకే నెక్స్ట్ థర్డ్ వన్ కెన్ యూ థింక్ ఆఫ్ క్రియేటింగ్ ఏ షేప్ దట్ వుడ్ దట్ వుడ్ గివ్ యూ సర్క్యులర్ షాడో ఇఫ్ హెల్డ్ ఆన్ హెల్డ్ ఇన్ వన్ వే అండ్ if రెక్టాంగులర్ షాడో ఇఫ్ హెల్డ్ ఇన్ అనదర్ వే ఇక్కడ ఏం అడుగుతున్నారంటే ఏదైనా ఒక వస్తువుని ఒక రకంగా పట్టుకుంటే సర్క్యులర్గా ఉండాలి ఇంకొక రకంగా పట్టుకుంటే రెక్టాంగులర్గా ఉండాలి ఓకే అలా ఉంటే అది నీడనిస్తుందా అని అడుగుతున్నారు మనకి ఆన్సర్ చూడండి ఇక్కడ ఆన్సర్ చూడండి ఎస్ దెర్ ఆర్ మెనీ థింగ్స్ విచ్ గివ్ ఎ సర్క్యులర్ షాడో ఇఫ్ హెల్డ్ ఇన్ వన్ వే అండ్ ఎ రెక్టాంగులర్ షాడో ఇఫ్ హెల్డ్ ఇన్ అనదర్ వే ఇక్కడ చాలా థింగ్స్ వచ్చేసి ఒక రకంగా చూస్తే సర్క్యులర్ మోషన్లో ఒక సర్క్యులర్ సర్క్యులర్ షాడో ఉంటుంది ఇంకొక రకంగా చూస్తే రెక్టాంగులర్ షాడో ఉంటుంది అని చెప్తున్నారు ఓకే అవేంటి ఎగ్జాంపుల్స్ చూడండి మనం ఏమేమి తీసుకోవచ్చు ఎగ్జాంపుల్గా సిలిండర్ని తీసుకోవచ్చు ఇక్కడ చూడండి ఒక సిలిండర్ ఉంది కదా ఇక్కడ డయాగ్రామ్ చూడండి ఇక్కడ ఒక సిలిండర్ ఉంది ఈ సిలిండర్ని ఒకవైపు చూస్తే మనకి అంటే పైనుంచి చూస్తే అది సర్క్యులర్ సర్క్యులర్గా ఉంటుంది ఓకే అదే పక్క నుంచి చూస్తే రెక్టాంగిల్ రెక్టాంగిల్గా ఉంటుంది చూడండి ఇక్కడ ఇదొక సిలిండర్ కదా మనం ఇలా పైనుంచి చూసామనుకోండి ఇలా ఇది ఎలా కనిపిస్తుంది సర్కిల్లా కనిపిస్తుంది ఒక సైడ్ నుంచి చూసామనుకోండి ఇది ఎలా కనిపిస్తుంది రెక్టాంగిల్గా కనిపిస్తుంది సో ఒక ఒకే ఐటెమ్ని మనం రెక్టాంగులర్గా చూడొచ్చు సర్క్యులర్గా సె సర్క్యులర్ షాడోగా కూడా చూడవచ్చు వీటికి ఎగ్జాంపుల్స్ ఏం చెప్పుకోవచ్చు మనం సిలిండర్ బ్యాంగిల్ ఇలాంటివి చెప్పుకోవచ్చు ఓకే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫోర్త్ వన్ చూడండి ఇన్ ఏ కంప్లీట్లీ డార్క్ రూమ్ ఇఫ్ యూ హోల్డ్ అప్ ఎ మిర్రర్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ విల్ యూ సీ ఎ రిఫ్లెక్షన్ ఆఫ్ యువర్ సెల్ఫ్ ఇన్ ద మిర్రర్ ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే ఒక ఫుల్గా డా చీకటిగా ఉన్న రూమ్లో అద్దం ముందు నించున్నాం అనుకోండి మన క్ర మన షాడో అనేది అద్దంలో కనిపిస్తుందా మనం అద్దంలో కనిపిస్తామా అని అడుగుతున్నారు మనకి ఇక్కడ ఆన్సర్ ఏంటి చూడండి ఒక డార్క్ రూమ్లో మనం అద్దం ముందు నించుంటే మన మనం అద్దంలో కనిపిస్తామా కనిపించాం కదా లైట్ ఉంటే మాత్రమే మనం అద్దంలో కనిపిస్తాం లైట్ లేకుండా మనం మిర్రర్లో కనిపించాం కదా సో ఆన్సర్ చూడండి ఇన్ ఏ కంప్లీట్లీ డార్క్ రూమ్ దెర్ ఈజ్ నో సోర్స్ ఆఫ్ లైట్ ఒక డార్క్ రూమ్లో లైట్ అనేది ఉండదు సో వీ కెనాట్ సీ అవర్ రైట్ లెఫ్ట్ ఇన్వర్టెడ్ ఇమేజ్ అండ్ వీ కెన్ సీ ఓన్లీ అవర్ ఇమేజ్ ఇన్ ద మిర్రర్ వెన్ ద లైట్ ఈజ్ రిఫ్లెక్టెడ్ ఫ్రమ్ ద మిర్రర్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే డార్క్గా ఉన్న రూమ్లో మనం మన ఇమేజ్ని మిర్రర్లో చూసుకోలేము ఎందుకు అంటే మన ఇమేజ్ని మనం రిఫ్లెక్ మనం మిర్రర్లో చూసుకోవాలంటే లైట్ అనేది మిరర్ మీద రిఫ్లెక్ట్ అయితే మాత్రమే మన మన ఇమేజ్ మిర్రర్లో కనిపిస్తుంది ఓకే ఇక్కడితో మనకి ఈ లెసన్ కూడా కంప్లీట్ అయిపోయింది నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ లెసన్ చూద్దాం